పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఇరిగేషన్ శాఖకు సంబంధించి పోలవరం ప్రాజెక్టు, అదేవిధంగా ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టులు మరియు వాటర్ పాలసీ మీద ఇప్పుడే ఒక సుదీర్ఘమైనటువంటి రివ్యూ జరగడం జరిగింది. అందులో ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి, ఒక వరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అటువంటి పోలవరం ప్రాజెక్టుకి గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో నష్టం కంటే ద్రోహం ఎక్కువ జరిగిందనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఒక యజ్ఞంలా మళ్ళీ పోలవరం ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేసేటువంటి విషయంలో మరి ఈవేళ రివ్యూలో కూడా డిస్కషన్ చేసినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఆ యొక్క పోలవరంకు సంబంధించి ఒక షెడ్యూల్ ప్రకటన అనేది విడుదల చేయాలి అనేటువంటి విషయం మీద కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల రెండో వారంలో పోలవరం మరి పర్యటించి ఆ పోలవరం వద్దనే ఆ యొక్క షెడ్యూల్ ఏదైతే డయాఫ్రమ్ వాల్, అదేవిధంగా ఈసీఆర్ఎఫ్ మెయిన్ డ్యామ్ ఎట్లా ఏ సమయానికి మనం ప్రారంభిస్తాం, ఏ సమయానికి పూర్తి చేస్తాం అనేది క్లియర్ కట్గా టైం బాండ్ పెట్టుకుని మరి ఒక షెడ్యూల్ని మనం పోలవరం ప్రాజెక్టు విజిట్ చేసి రెండో వారంలోనే ఆ యొక్క షెడ్యూల్ని విడుదల చేసేటువంటి విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశించడం జరిగింది. ఆయన ఒక్కడే చెప్పారు, షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఒక్క రోజు కానీ ఒక్క గంట కానీ వృధా పోవడానికి వీలు లేదు. షెడ్యూల్ ప్రకటించిన రోజు నుంచి కూడా అనుకున్నటువంటి సమయానికి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండాలి అని ఆయన చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందుకనే ఈ పది రోజుల్లో మరింత పూర్తి స్థాయిలో క్లారిటీ తీసుకుని ఆ షెడ్యూల్ని మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రెండో వారంలో మరి పోలవరంలోనే మరి ప్రకటిస్తారనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు నెలల్లోనూ కూడా ఈ పోలవరం మీద మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు చేసిన తర్వాత మరి ఈరోజు ఒక షెడ్యూల్ వరకు కూడా మేము ఈరోజు రావడం జరిగింది. అంటే గత ఐదు సంవత్సరాల పాలనా విధ్వంసం నుంచి మళ్ళీ నిర్మాణం దశకు ఈరోజు పోలవరం చేరుకుంటుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ముఖ్యంగా ఏదైతే సాంకేతికపరమైనటువంటి సమస్యలు ఎన్నో మాకు సవాళ్లుగా నిలిచాయి ఈ ఐదు నెలల్లో.
ఎందుకంటే ఆ రోజు కష్టపడి పద్దెనిమిది నెలలు నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాలు విధ్వంసం గురవడమే కాదు, ఆ డయాఫ్రమ్ వాల్కి సహకరించేటువంటి భౌగోళిక పరిస్థితులుగా డయాఫ్రమ్ వాల్ ఎక్కడ పైన ఏదైతే earth cum rockfill dam main dam ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ మెయిన్ డ్యామ్ నిర్మాణం చేసేటువంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద గుంతలు పడి యాభై ఆరు అడుగులు అగాధాలు పడి ఏదైతే అక్కడే ఉన్నటువంటి నేచురల్ బండు రెండు వందల యాభై మీటర్లు ఉంటే మరి అది నూట యాభై మీటర్లు కొట్టుకుపోయి, అంటే ఇట్లా జియోగ్రఫికల్గా భౌగోళికంగా ఎంతో కొంత పోలవరం ప్రాజెక్టుకి ఉపయోగపడేటువంటి అంశాలు కూడా గత ప్రభుత్వ నిర్వాకంతో ఏదైతే మరి విధ్వంసం గురైనటువంటి పరిస్థితుల్లో వాటన్నిటినీ కూడా మళ్ళీ వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా అధిగమించేటువంటి విధంగా, ఆ సాంకేతిక సమస్యలను అధిగమించేటువంటి విధంగా ఈ ఐదు నెలల పడినటువంటి కష్టానికి ప్రతిఫలంగా మరి ఈవేళ ఒక షెడ్యూల్ మరి నిర్మాణం చేసుకుని మరి రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి స్థాయిలో అటు డయాఫ్రమ్ వాళ్ళు కానీ ఏదైతే ఇటు ఏదైతే main dam earth cum rockfill dam కానీ మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే షెడ్యూల్ విడుదల చేస్తారనే విషయం, దీనికి సంబంధించినటువంటి సాంకేతిక అనుమతులు కూడా చాలా వరకు సూత్రప్రాయంగా, ఎందుకంటే మొన్ననే మీరు చూస్తారు ఏదైతే మూడు రోజుల వర్క్షాప్ ఏదైతే పోలవరంలో జరిగిందో ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, అదేవిధంగా సిడబ్ల్యూసి, పీపీఏ, మన స్టేట్ జలవనరుల శాఖ అధికారులు అందరూ కూడా సమన్వయంతో మూడు రోజులు ఏదైతే వర్క్షాప్లు జరిగిందో అందులో కూడా ఈ యొక్క డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం డిజైన్స్ని కూడా వాళ్ళు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతున్నటువంటి దశలోనే ఈ యొక్క ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ కూడా మరి ప్యారలల్గా సమాంతరంగా దా నిర్మాణం చేసేటువంటి విధంగా కూడా మరి సూత్రప్రాయంగా కూడా అంగీకారం జరిగింది. అంటే సమయాన్ని, అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలనేటువంటి ఏదైతే మరి వాళ్ళు లక్ష్యం ఇచ్చారో దాన్ని సాధించేటువంటి విధంగా అలా ప్యారలల్గా కూడా మరి సూత్రప్రాయంగా కూడా ఏదైతే అంగీకరించారో వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ షెడ్యూల్ని ఏదైతే ఇప్పటికే రూపొందించుకున్న షెడ్యూల్ని మరింత కసరత్తు చేసి రేపు చంద్రబాబు నాయుడు గారు రెండో వారంలో మరి అనౌన్స్ చేసే సమయానికి మరి ఆ ఒక్క క్షణం కానీ ఒక్క గంట కానీ ఒక్క రోజు కానీ వృధా పోకుండా పోలవరం పనులు పూర్తయ్యేటువంటి విధంగానే ఆ షెడ్యూల్ని రూపొందిస్తున్నామనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు జనవరిలో నుండి ప్రారంభమయ్యేటువంటి డయాఫ్రమ్ వాల్ కానీ లేదంటే రేపు ఇరవై ఐదులో ప్రారంభమయ్యేటువంటి ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ కానీ ఏదైతే దానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ డిసెంబర్లోనే మరి పూర్తి చేస్తున్నామని చెప్పేసి ఈరోజు అధికారులు కూడా మరి ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల పాలనా విధ్వంసంతో ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ పట్టాలెక్కిస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ అధికారులకు మాకు అందరికీ కూడా ఒక దశ దిశ నిర్దేశం చేశారనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా కూడా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మరొక ముఖ్యమైనటువంటిది ఏదైతే are and are కానీ ఏదైతే భూసేకరణ ఏదైతే ఉందో వాటిని కూడా అధిగమించేటువంటి విధంగా, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పాలనలో నిర్మాణం చేసినటువంటి ఇళ్ళు కాలనీలే తప్ప గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఎక్కడ కూడా మరి are and ఆర్లో కానీ అదేవిధంగా పునరావాస కాలనీలో కానీ పనిచేసినటువంటి పరిస్థితి ఏదైతే గత ప్రభుత్వం చేయలేదో మళ్ళీ దాన్ని సరిదిద్దేటువంటి విధంగా మళ్ళీ ఫస్ట్ ప్రయారిటీ ఇమీడియట్లీ ఆ కాలనీల్ని మళ్ళీ నిర్మాణం ప్రారంభించి పూర్తి చేసేటువంటి విధంగా, అంటే ఏదైతే గతంలో పనిచేసినటువంటి ఏజెన్సీలు కూడా మరి ఏదైతే పాత ధరలకు ఇప్పుడు పనిచేయలేనిటువంటి పరిస్థితి, వాళ్ళకి బిల్స్ కూడా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో మరి వాటిని మళ్ళీ ఇప్పుడు కొత్తగా టెండర్లు మళ్ళీ పిలవాలని అంటే మరి రూపాయికి రూపాయి అంటే నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళ పనులుంటే మళ్ళీ కొత్త టెండర్లు పిలవాలంటే వెయ్యి కోట్లు భారం పడేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఏదైతే జీవో థర్టీ ఫైవ్ ఇంప్లిమెంట్ చేసి ఆ ఏజెన్సీని కొనసాగించినట్లయితే కేవలం ఒక ఐదు వందల నలభై కోట్లతో పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా పరిశీలించి మరి క్యాబినెట్ కూడా తీసుకొచ్చి ఇమ్మీడియట్లీ ఆ యొక్క కాలనీలు are and are పూర్తి చేయడం మీద శ్రద్ధ పెట్టమని చెప్పేసి కూడా ఆ యొక్క నిర్వాసితులకి అండగా ఉండాలి. గత ప్రభుత్వంలో మమ్మల్ని మళ్ళీ తెలంగాణలో కలిపేయండి, ఆంధ్రాలో మేము ఉండలేమని ఏదైతే నిర్వాసితులు చెప్పారో అటువంటి నిర్వాసితులకి ఈవేళ మళ్ళీ మనం అండగా తోడుగా ఉండి ఆ కాలనీలో పునరావాసం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఆ కాలనీల నిర్మాణం ప్రారంభం చేయడమే కాకుండా ఏదైతే are and are కానీ భూసేకరణకు సంబంధించి ఇప్పటి వరకు తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు ఏదైతే పెండింగ్ ఉందో ఆ నిధులను కూడా వెను వెంటనే విడుదల చేసి ఇమ్మీడియట్లీ ఆ యొక్క పునరావాస నిమిత్తం are and are కూడా చెల్లించమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా మరి ఇరిగేషన్ శాఖగా మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా తొందరలోనే are and are భూసేకరణగా తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు కూడా మరి యొక్క పెండింగ్ బిల్లులు కూడా మరి వాళ్ళకి అందజేస్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ పొరుగు రాష్ట్రాలు అంటే ఏదైతే ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సాతో కానీ ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ మీద ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మరి చర్చలు జరపాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరి ఆ రకంగా అంతర్రాష్ట్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించి ఈ రకంగా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ పోలవరం ప్రాజెక్టు యొక్క ఫలాలు అటు రాయలసీమకు ఇటు ఉత్తరాంధ్రకు తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకోవాలనే విషయాన్ని స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి రివ్యూలో వ్యక్తపరిచారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇతర ఇరిగేషన్ ప్రాధాన్యత ఏదైతే ఉందో అందులో ముఖ్యంగా హంద్రీనివా మీ అందరికీ తెలుసు. ఈవేళ రాయలసీమకు మరి ఒక లైఫ్ లైన్ లాంటిది హంద్రీనీవా ప్రాజెక్టు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మోటార్లు ఇతరితర అన్ని రకాలైనటువంటివి కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్లకి సమకూర్చినా కూడా గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం వాటిని ఉపయోగించుకోలేక మళ్ళీ కేవలం పద్దెనిమిది వందల క్యూసిక్లు మాత్రమే వస్తూ రాయలసీమకి ఏదైతే అన్యాయం జరిగిందో ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవాకి ఐదు రూపాయలు కూడా పెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఈ ప్రభుత్వం వెను వెంటనే అధికారంలోకి వచ్చినటువంటి ఐదు నెలల్లోనే ఈవేళ ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి ఇబ్బందికరమైనటువంటి స్థితి ఉన్నప్పటికీ కూడా రాయలసీమ సాగునీరు త్రాగునీరుని దృష్టిలో పెట్టుకుని మరి ఈరోజు మరి రాయలసీమకు సంబంధించి హంద్రీనీవా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల నీరుని మరి వచ్చేటువంటి విధంగా ఇమీడియట్లీ ఏదైతే ఆ సామర్థ్యం పెంచేటువంటి విధంగా ఆ యొక్క కాలువ మరి ఎక్స్టెన్షన్ ఆ వైండింగ్ చేయడం, అదేవిధంగా లైనింగ్ పనులు కూడా చేపట్టేటువంటి విధంగా ఈ డిసెంబర్ నెలలోనే ఇప్పటికే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అవ్వడం జరిగింది. టెండర్లు కూడా ఈ హంద్రీనీవాకు సంబంధించి టెండర్లు కూడా ఈ నెలలోనే పిలిచి దానికి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఈ డిసెంబర్ జనవరి నెలల్లోనే ఈ హంద్రీనీవా పనులు కూడా పో ప్రారంభించాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగిందని చెప్పే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే చింతలపూడి నిజంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి యాభై సంవత్సరాల అంధకారంలోకి నెట్టేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. అందుకు పోలవరం ఒకటే కాదు, చింతలపూడి కూడా. మేము ఈ ఐదు నెలల్లో ఒక్కొక్క ప్రాజెక్టుని రివ్యూ చేస్తూ ఉంటే ఆ నిజాలు చూస్తుంటే విస్తుపోతూ ఉన్నాం. చింతలపూడి ఎత్తిపోతలంటే మీ అందరికీ తెలుసు, దగ్గర దగ్గర మరి నాలుగు లక్షల ఎకరాలకి పైబడి సాగునీరు, మరి ముప్పై లక్షల మందికి త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. అందులో పర్టికులర్గా ఏదైతే నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో దానికి చిట్ట చివరనున్నటువంటి మన రాష్ట్ర మరి ప్రజలకి సాగునీరు త్రాగునీరు అందనటువంటి స్థితిలో మరి చింతలపూడి వాళ్ళకి ఎంతో ఉపయోగపడేటువంటి ప్రాజెక్టు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్కసారి మాత్రమే బందోబస్తుని పెట్టి నేను ఆ లెఫ్ట్ కెనాల్ నుంచి నీరు తీసుకురాగలిగాను క్రిందకి. అటువంటి పరిస్థితులు భవిష్యత్తులో తలెత్తకూడదనే చింతలపూడి ఎత్తిపోతల పథకానికి మనం ప్రాధాన్యతనిచ్చి ఆ లెఫ్ట్ కెనాల్ ఏదైతే చివరికి ఈ నీటిని తీసుకురావడం ద్వారా మరి రెండు లక్షల పదివేల ఆ యొక్క నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ఆయకట్టుకు నీరు అందించేటటువంటి ఒక బహుత్తరమైన ప్రాజెక్టు చింతలపూడిని కూడా గత ప్రభుత్వం విధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు పోలవరం ప్రాజెక్టుతో పాటుగా చింతలపూడి కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో ముందు ఆ ప్రాజెక్టు కూడా ముందుకెళ్తూ ఉంటే మరి ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆ కాంగ్రెస్ ఆ రోజు వట్టి వసంత్ కుమార్ వీళ్ళందరూ కూడా ఒక కుట్ర పన్ని మరి వాళ్ళు చింతలపూడి మీద వాళ్ళు కేసులేసి మరి రెండు వేల ఇరవై రెండులో ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సుప్రీంకోర్టు డెబ్భై ఐదు కోట్ల రూపాయలు చింతలపూడి ఎత్తిపోతల పథకం మీద ఈసీ క్లియరెన్స్ తీసుకోలేదని చెప్పి ఆ రోజు ఫైన్ విధించి మరి దాని మీద చాలా క్లియర్గా ఒక ఇచ్చారు, మూడు నెలల లోపల ఈసీ అనుమతులు తీసుకోమని. మరి మూడు నెలల్లో ఈసీ అనుమతులు తీసుకోండి అని చెప్పినా కూడా దాన్ని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెడచెవిన పెట్టి అసలు ఈసీ అనుమతులు తీసుకోకపోవడంతో ఈవేళ చింతలపూడి ఎత్తిపోతలను కూడా ప్రశ్నార్థకంగా మార్చేశాడు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎంత అన్యాయమో ఎంత దుర్మార్గమో చూడండి. ఇంతటి బహుళ ప్రయోజనాలు అందించేటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం మీద ఆ రోజు చాలా క్లియర్గా సుప్రీంకోర్టు త్రీ మంత్స్ లోపల తీసుకోమని చెప్పినా కూడా ఆయన పెడచెవిన పెట్టి వదిలేశాడని అంటే మరి జగన్మోహన్ రెడ్డి అడుగుఅడుగున కూడా ప్రతి ప్రాజెక్టుకి అతను చేసేటువంటి విధ్వంసం ఏంటనేది మనందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఆ చింతలపూడి బహుళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఆ ఈసీ క్లియరెన్స్ ఏవైతే ఉందో అటు సుప్రీంకోర్టు తోటి, అదేవిధంగా మరి ఏదైతే రాష్ట్ర బోర్డుతోటి వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుని ఏదైతే ఒక అడ్వకేట్స్ని కూడా మంచి అడ్వకేట్స్ని కూడా పెట్టి ఆ యొక్క కేసు నుండి ఏదైతే ఈసీ క్లియరెన్స్ తొందరగా వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా ఆయన కూడా స్పష్టంగా మరి మాకు కూడా ఆదేశాలు ఇచ్చారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మీ అందరికీ తెలుసు, అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాకు ఒక జీవనాడి వెలిగొండ ప్రాజెక్టు. ఎంత దారుణం అంటే మొన్ననే మీరు చూస్తూ ఉన్నారు, వెలిగొండ ప్రాజెక్టు మీద అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మొద్దు నిద్రపోయింది వైఎస్ఆర్సీపీ. ఏదైతే మొన్న కూడా అవాస్తవాలు అసత్యాలు మాట్లాడుతున్నారు వెలిగొండ మీద. నేను కూడా వెలిగొండను నేను కూడా ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి మంత్రులు మరి గొట్టిపాటి కానీ, అదేవిధంగా బాల వీరాంజనేయ స్వామి గారితో కానీ, అక్కడ శాసనసభ్యులు కానీ అందరం కూడా మేము కూడా పర్సనల్గా కూడా వెలిగొండ ప్రాజెక్ట్ని అంతా కూడా సందర్శించాం. వాస్తవాలన్నీ కూడా మేము కూడా మాతో పాటుగా మీ మీడియా సోదరులందరూ కూడా అక్కడ వాస్తవాలందరూ కూడా చూశారు. ఈవేళ దగ్గర దగ్గర మూడు వేలు కోట్ల రూపాయలు ఇంకా వెలిగొండ ప్రాజెక్టుకి ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కష్టపడితే మినిమం టూ ఇయర్స్ పడుతుంది వెలిగొండ జలాలు ఆ ఫలాలు అందాలంటే. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తి అయితే ఇంకా అది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. అది అంబటి రాంబాబు గారు అయితే ఆయనే చెప్తూ ఉంటాడు ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో మాకు ఎవరికి తెలియదు అని. అంచేత చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి పనిచేస్తే టూ ఇయర్స్ మినిమం పట్టేటువంటి పరిస్థితి ఉంది అక్కడ ప్రాక్టికల్గా మేము చూస్తే. అటువంటి ప్రాజెక్ట్ని రెండు వేల మరి ఏదైతే మొన్న ఇరవై నాలుగు ఎన్నికల ముందు జాతికి అంకితం చేశానని అబద్ధాలు అసత్యాలు చెప్పి ఆ రోజు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళను కూడా దాని దగ్గర తన దగ్గరికి ప్రారంభోత్సవానికి కనీసం రాకుండా ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి, థర్టీ యాక్ట్ పెట్టి, పరదాలు పెట్టి, బ్యారికేడ్లు పెట్టి జాతికి అంకితం చేశాడని అంటేనే ఆ వెలుగొండలో కూడా అక్కడ ప్రజల్ని ఎంత మోసం దగా చేశాడో అర్థమవుతుంది. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెలుగొండకి నేనే ఆ రోజు ప్రారంభం చేసి ఆ రోజు చేయడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వంలోనే ఆ వెలుగొండ ప్రాజెక్టు పూర్తవ్వాలి అని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా మరి ఈ యొక్క వెను వెంటనే డిసెంబర్ జనవరిలోనే ఆ యొక్క వెలుగొండ పునఃప్రారంభం పనులు కూడా ప్రారంభించుకుని అది కూడా ఒక టైం షెడ్యూల్ రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా మరి నీరు వచ్చేటువంటి విధంగా అది కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకోమని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈవేళ ఏదైతే ఒక వాటర్ పాలసీ ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఏదో తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలు కాదు, దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలు ఉండాలి ఈ రాష్ట్రానికి అనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒకటే చెప్తూ ఉన్నారు, ఒక్కసారి మన వరద వస్తే మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు కరువు రాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అటువంటి వాటర్ పాలసీని ఈవేళ మనం తయారు చేసుకోవాలనే ఆలోచన. అందుకే ఈరోజు ఆయన ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఈవేళ ఈ సంవత్సరం మనం వర్షపాతం బాగా నమోదై దగ్గర దగ్గర పదకొండు వేల టీఎంసీల నీరు ఏదైతే మరి వర్షపాతం వల్ల కానీ లేదంటే నదుల ద్వారా కానీ రావడం జరిగింది. కానీ దాన్ని ఉపయోగించుకున్నది కేవలం తొమ్మిది వందల యాభై నాలుగు టీఎంసీలు మాత్రమే. అంటే మనకి వచ్చినటువంటి నీటిలో కనీసం పది శాతం కూడా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో భవిష్యత్తులో దాన్ని అధిగమించి ప్రతి నీటి బొట్టుని కూడా ఒడిసిపెట్టి ఆఖరి ఎకరం వరకు తీసుకెళ్లేటువంటి విధంగా మన యాక్షన్ ప్లాన్ ఉండాలి. అదే వాటర్ మేనేజ్మెంట్, అదే వాటర్ పాలసీ అని ఆయన కూడా వాటర్ పాలసీ మీద కూడా చాలా చాలా క్లియర్గా ఆయనంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఇంకొక మెయిన్ ఏంటంటే ఏదైతే నదుల అనుసంధానం గోదావరి నుంచి పెన్న ఇంటర్లింకింగ్ ఏదైతే ఉందో ఒక గేమ్ చేంజర్ రాష్ట్రానికి చేయాలి. ఏదైతే ఈవేళ గోదావరి వరద నీటిని ఇటు కృష్ణా నుంచి అటు బనకచర్లకు తీసుకెళ్ళడం ద్వారా ఈవేళ అది డెబ్బై వేలు కోట్లైనా ఒక లక్ష కోట్లైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే మార్చేసేటువంటి ప్రాజెక్టు, భవిష్యత్తు మీద మంచి ప్రభావాన్ని ఇచ్చేటువంటి ప్రాజెక్టు కాబట్టి దాన్ని కూడా రెండు మూడు ఏజెన్సీల ద్వారా సర్వే చేయండి. బాగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఏదైతే ఆయకట్టుకి నీరు అందిస్తామో ఆ రకంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోండి అని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలతో రివ్యూలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.